సినిమాలలో, రాజకీయాల్లో ఉండేవారికి ఉన్నన్ని నమ్మకాలు, సెంటిమెంట్లు మరి ఏ రంగంలో ఉన్నవారికి ఉండవు. విజయం వస్తుంది అన్న నమ్మకం కలిగితే చాలు, ఆ సెంటిమెంట్ను పాటించడంలో ఎటువంటి మొహమాటాలు పడరు. అంతేకాదు, ఆ సెంటిమెంట్ కోసం ఎటువంటి సాహసమైనా చేస్తారు. సినిమా వాళ్లకు ఉన్నన్ని నమ్మకాలు, సెంటిమెంట్లు దాదాపు మరే రంగంలోనూ ఉండవేమో. విజయం వరిస్తుందనే నమ్మకం ఉంటే ఏం చేయడానికైనా సిద్ధపడతారు. అలాగే ఫ్లాప్ అవుతుందనే అనుమానం వస్తే అస్సలు అలాంటి ఛాన్స్ తీసుకోవడానికి ఇష్టపడరు. తన వల్ల సినిమాకు చేటు కాకూడదనే ఉద్దేశంతో Ntr వెనక్కి తగ్గారట. ఇప్పుడు అలాంటి విషయమే Rana నటిస్తున్న Ghazi విషయంలో జరిగింది. ఈ సెంటిమెంటుకు సంబంధించిన వార్తలు బయటకు రావడంతో ఆ న్యూస్ జూనియర్ అభిమానులకు తీవ్ర కోపాన్ని తెప్పించినట్లు టాక్. ఇక న్యూస్ వివరాల్లోకి వెళ్తే, ఈ సినిమాకు వాయిస్ ఓవర్ ఇస్తున్న Chiranjeevi ని ఈ సినిమా విషయమై అభ్యర్థించే ముందు వాయిస్ ఓవర్ కోసం జూనియర్ ఎన్టీఆర్ని అడిగినట్లు టాక్. మళ్ళీ ఇదో ఫ్లాప్ సెంటిమెంట్ అయి తనకు చెడ్డ పేరు రాకూడదనే ఉద్దేశంతోనే Ntr వాయిస్ ఓవర్ చెప్పడాన్ని తిరస్కరించారట. అయితే చివరి నిమిషంలో ఒక సెంటిమెంట్ గుర్తుకు వచ్చి ఈ వాయిస్ ఓవర్ విషయంలో జూనియర్ను పక్కకు పెట్టి Chiranjeevi చేత చెప్పించినట్లు ఫిలిం నగర్లో గాసిప్పులు హడావిడి చేస్తున్నాయి. దీనికి కారణం గతంలో Ntr కొన్ని సినిమాలకు వాయిస్ ఓవర్ ఇచ్చినా ఆ సినిమాలేవి బాక్సాఫీస్ వద్ద విజయం సాధించలేకపోవడం ఈ నిర్ణయానికి కారణమని అంటున్నారు. మళ్ళీ అదే సెంటిమెంట్ గుర్తుకు వచ్చి జూనియర్కు బాధ కలగకుండా ఏదో ఒక కారణం చెప్పి ఆ తర్వాత ఈ వాయిస్ ఓవర్ను Chiranjeevi తో చెప్పించారని ఫిలిం నగర్లో గాసిప్పుల హడావుడి. ఈ వార్తలు ఎన్ని నిజాలో తెలియకపోయినా ఈ విషయాలు జూనియర్ అభిమానుల దృష్టికి రావడంతో భవిష్యత్తులో ఏ సినిమాకు ఎన్టీఆర్ను వాయిస్ ఓవర్ ఇవ్వద్దని జూనియర్ అభిమానులు తారక్పై ఒత్తిడి చేస్తున్నట్లు టాక్. అయితే ఈ విషయాలను ఈ సినిమా దర్శక నిర్మాతలు ఖండిస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. తాము మొదటి నుంచి ఈ సినిమాకు సంబంధించిన వాయిస్ ఓవర్ Chiranjeevi చేతే చెప్పించుదామని అనుకున్నామని, కానీ ఎవరో ఇలాంటి రూమర్స్ పుట్టిస్తున్నారని Ghazi నిర్మాతలు క్లారిటీ ఇస్తున్నట్లు తెలుస్తోంది.